మమ్మీ ఆకలేస్తుంది, ఏమైనా చేసి పెట్టవా?
ఏం చేసి పెట్టాలి పాప నేను?
ఆ, ఇంట్లో వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, కనీసం రోల్ అయినా చేసి మమ్మీ.
అలాగే చేయిస్తాను, ఉండు కొంతసేపు ఆగు, చేస్తాను. వెజ్ rolls ఎలా తయారు చేసుకోవాలో నా వీడియో ద్వారా మీకు చెప్దామనుకుంటున్నాను. ఇది పిల్లలకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది హెల్తీ హెల్తీ ఫుడ్ కూడా. ఈ rolls vegetables అన్నీ ఉంటాయి కాబట్టి ముందుగా దీనికి నేను అర కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసి ముందు పొడి పిండిని కొంచెం బాగా కలుపుకొని తర్వాత వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేస్తే పిండి లూజ్ అవుతుంది. ఇలా కొంచెం కలుపు బాగా కలుపుకో కలిపినాక పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉండేంత వరకు మనం పిండిని కొంతసేపు అలా పిసిగితే పిండి మెత్తగా వచ్చేస్తుంది, బాల్ లాగా. చూడండి, పిండి అనేది చేతికి అంటుకోదు. ఇది పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం మూత పెట్టేసి. ఇప్పుడు మనం వెజిటేబుల్ ఉడకపెట్టుకోవాలి. అందుకోసం నేను వాటరు పెట్టాను స్టవ్ మీద. ఇప్పుడు వెజిటేబుల్స్ ఇవి బఠానీలు, ఇవి బఠానీలు కాయలు తెచ్చాము. ఇలా ఒలిసి ఒక కప్పు అయినాయి అవి. ఇందులోకి ఒక కప్పు బ్రోకలీ, ఒక స్వీట్ కార్ను పెట్టి స్టీమ్ మీద ఉడకపెడతాము. వాటర్లో వాటర్ కింద పెట్టి పైన అవి పెట్టాము. స్టీమ్కి అవి ఉడుకుతాయి ఓ పది నిమిషాలకి. పది నిమిషాలకి ఉడికిపోయినాయి కదా. ఇలా స్టీమ్లో వండుకుంటే వెజిటేబుల్స్ బాగుంటాయి. వాటర్లో వేసి వండకండి. ఇప్పుడు క పాన్ పెట్టి దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను కదా. ఇప్పుడు క్యారెట్ సన్నగా తరుక్కోవాలి. క్యారెట్ పచ్చి క్యారెట్ అది, అది ఉడకపెట్టలేదు. ఒక కప్పు క్యాబేజీ, క్యాబేజీ కూడా ఉడకపెట్టలేదు. ఇలా సన్నగా కోసుకొని పచ్చి పచ్చి క్యాబేజీను ఇవి కొంతసేపు వేపుకోవాలి. చూడండి, అలా సన్నగా కోసుకోవాలి క్యాబేజ్ అనేది, లావు అనేది కొయ్యకండి. ఇలా రెండు నిమిషాలు వేపుకుంటే అవి పచ్చి కదా, కొంతసేపు వేగాలి. తర్వాత స్వీట్ కార్న్ ఇందాక చూపెట్టాను కదా, అవి ఒలిసాము, కప్పు వచ్చినాయి ఒలిస్తే. ఇవి బఠానీలు, ఈ బఠానీలు అనేది రంగేసి బయట అమ్ముతారు, అవి మాత్రము వేయకండి. కాయలు అమ్ముతుంటారు, అవి తెచ్చి ఒలిసి ఇలా బఠానీలు వేసుకోండి, చాలా బాగుంటుంది. అవి రంగేస్తారు, అవి ఉడకబెట్టినా కూడా పచ్చగా వస్తాయి అవి, అందుకని అవి మాత్రం కొనకండి. ఇవి కొంచెంసేపు వేగిన తర్వాత రుచికి తగినంత సాల్ట్,
పచ్చడి
రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కొంతసేపు వేపుకోవాలి. ఇవి కొంచెం వేగాలి, ఏగితేనే టేస్ట్ అనేది వస్తుంది. కొంతసేపు వేగిన తర్వాత ఇందులోకి పసుపు పసుపు వేసినా కూడా పసుపు వేసినాక కొంతసేపు వేపాలి. ఆ పసుపు వాసన అనేది పోవాలి కదా. ఈ ఈ ఈ తర్వాత బ్రోకిలీ బ్రోకలీ వేసినాక కొంతసేపు వేపుకోవాలి. ఇవి Healthyfood పిల్లలకి. ఇవన్నీ వెజిటేబుల్స్ ఉంటాయి పిల్లలకి, అన్నికి పో పోషక ఆహారం అనేది పిల్లలకి ఉంటుంది. దీనిలో కొంచెం ధనియాల పొడి ధనియాల పొడి కొంచెం వేసిన తర్వాత ఇందులోకి కొంచెం కారం కారం అనేది నేను కొంచెం తక్కువ వేస్తాను, ఎందుకంటే దీనిలో మనం మిరియాల పొడి చల్లుకుంటాము. మిరియాల పొడి కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, కొంచెం కారం తక్కువ వేసుకొని మిరియాల పొడి వేసుకోండి. పిల్లలకి మిరియాల పొడి పెట్టినా కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు కొంతసేపు మనము వేపుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రోటీ తయారు చేద్దాం.
మమ్మీ ఆకలేస్తుంది, రెడీ అయిందా?
అయ్యింది అయ్యింది ఉండు పాప. ఇప్పుడు చపాతీలు కాల్చుకుంటున్నాం. మా అమ్మాయి తొందర పెడుతుంది అయ్యిందని. ఇది అంత తొందరగా అవ్వదు కదా, చాలా పని ఇది. వాళ్ళకి అర్థం కాదు పిల్లలకి, అడిగిన వెంటనే నోట్లోకి వచ్చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు చపాతీలు చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ చపాతీలోకి ముందుగా మనం కర్రీ రెడీ చేసుకున్నాం కదా, ఆ కర్రీ అనేది కొంచెం పెట్టుకోవాలి. పెట్టుకున్నాక పచ్చి ఆనియన్స్ కొంచెం కొంచెం ఉల్లిపాయ my mayonnaise కొంచెం మైనేజ్ పెట్టుకోవాలి. ఈ మైనేజ్ అనేది వైట్ కలర్ కూడా దొరుకుతుంది, కానీ ఇది మేము వేసింది వైట్ కలర్ కాదు, ఇది కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంది. మీ ఇష్టం, ఏదైనా వేసుకోండి. ఇప్పుడు టమోటా సాస్ కొంచెం, కిసాన్ వారి టమోటా సాస్ వేసాము. ఇప్పుడు దీన్ని రోల్గా చుట్టుకోవాలి. చూడండి, ముందు అలా అనేసి రోల్ ఎలా చుడుతున్నామో. మా పిల్లలు తొందరపడుతున్నారండి. ముందు పా మా చిన్నదానికైతే ఇచ్చేయాల. రోల్ అయితే ఇలా చుట్టుకొని రెడీ అయిపోయింది. ఇప్పుడు మా చిన్న పాపకి తీసుకెళ్ళి ఇస్తాను, ఆమె తింటుంది. చూడండి ఎలా తింటుందో. ఎలా ఉంది పాప? చెప్పాము, ఇది కూడా లేదు ఆమె. ఇప్పుడు మా పెద్ద పాపను చూడండి ఎలా తింటుందో.
చాలా బాగుంది. PORIGINTI PULLA GURA RUCHILEKI like, share and subscribe.